Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష. ప్రేక్షకులకు నమస్కారం. శ్రీ విశ్వావసునామ సంవత్సరానికి స్వాగతం పలుకుతూ కొత్త సంవత్సరంలో మనకి ఈ ఆదాయ వ్యయాలు ఎలా ఉండబోతున్నాయి, గత సంవత్సరం కంటే మెరుగ్గా ఉంటుందా లేదా, రాజపూజ అవమానాలు ఎలా ఉంటాయి, ఏ పరిహారాలు చేసుకుంటే ఈ సంవత్సరం అంతా కూడా అనుకూలమైన ఫలితాలు పొందగలుగుతాము అనే విషయాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. దాంట్లో ఇరవై ఏడు నక్షత్రాల్లో ఆశ్లేష నక్షత్రం వారికి ఈ విశ్వావసునామ సంవత్సరం ఎలా ఉండబోతోంది చూస్తే కనుక ఈ ఆశ్లేష నక్షత్రం నాలుగు పాదాలు కూడా మనకి కర్కాటక రాశిలోకి వస్తాయి. అంటే రాశ్యాధిపతి చంద్రుడు అయ్యాడు, అలాగే నక్షత్రాధిపతి బుధుడు అవుతాడు. అంటే బుధ చంద్రుల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. సహజంగా సంవత్సర ఫలితాలు అనేవి ఎక్కువ కాలం ఒకే రాశిలో సంచరించే నాలుగు గ్రహాలైన శని, రాహు, కేతు, గురువు యొక్క సంచారాల మీద ఆధారపడి ఉంటాయి. కాబట్టి వీటి ప్రకారం చూసినప్పుడు ఈ ఆశ్లేష నక్షత్రాలకు ఆదాయం చూస్తే కనుక ఎనిమిది, వ్యయం రెండుగా కనిపిస్తుంది. రాజపూజ్యం ఏడు, అవమానం మూడు. కాబట్టి చాలా మటుకు ఈ సంవత్సరం ఆశ్లేష నక్షత్రం మనకి చాలా అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. అనుకూలమైన సంవత్సరంగా కూడా మనం పరిగణించవచ్చు. ముఖ్యంగా ఈ సంవత్సరంలో మీకు ఏంటంటే స్థిరాస్తుల వ్యవహారాలు, అంటే ఎప్పటి నుంచైనా ఇల్లు కొనుక్కోవాలనుకున్నా, ఆస్తులు పెంచుకోవాలన్నా, అమ్మకాలన్నా కూడా ఇలాంటివన్నీ కూడా మంచి లాభసాటిగా మీకు ఈ సంవత్సరం బాగా వస్తాయని చెప్పవచ్చు. అలాగే గృహ నిర్మాణం, ఎవరైనా గృహ నిర్మాణం చేసి చేయాలనుకొని ఆపేసిన వాళ్ళు కూడా ఈ సంవత్సరం బాగా కలిసి వస్తున్నారు. కాబట్టి అలాంటి ప్రయత్నాలు ఏమైనా చేయాల్సి చేసుకోండి. అలాగే ఎవరికైనా అప్పులు ఇచ్చి మీకు రాకుండా ఉంటే ఈ సంవత్సరం ఆ బాకీలన్నీ కూడా, రావాల్సిన బాకీలన్నీ కూడా మనకి ఈ సంవత్సరం వసూలు అవుతాయని చెప్పవచ్చు. రాజకీయ నాయకులు కూడా చాలా అనుకూలంగా ఉంది. ఇసుక, ఇటుక వ్యాపారం చేసే వాళ్ళకి, సిమెంట్ వ్యాపారస్తులు చాలా బాగుందని చెప్పవచ్చు. వివాహ ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఎవరైనా అవివాహితులు ఎవరైనా ఉంటే వారికి వివాహ ప్రయత్నాలు ఈ సంవత్సరం కలిసి వస్తాయి. సంతానం లేని వారికి సంతాన యోగం కూడా మనకి ఈ సంవత్సరం కనిపిస్తుంది. విద్యార్థులు కూడా పోటీ పరీక్షలో మంచి ఫలితాలు కూడా చక్కగా సాధిస్తారు. చాలా మటుకు ఈ సంవత్సరం ఆశ్లేషణ చాలా అనుకూలంగా ఉంది. ముఖ్యంగా చూస్తే కనుక మొదటి మూడు నెలలు కూడా అత్యంతమైన ధనలాభ సూచనలు కనిపిస్తున్నాయి. మధ్యలో నాలుగు నెలలు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. చివరి నాలుగు నెలలు కూడా కొంచెం రుణ సమస్యలు, అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టే అవకాశం ఎక్కువగా ఉంది. మొత్తం మీద రోగ భయం కూడా ఉంటుంది. కాబట్టి పాదాలకు సంబంధించిన విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ సంవత్సరం అంతా కూడా మీకు చాలా బాగుండాలి అనుకుంటే కదా, ఆదిత్యోదయ స్తోత్ర పారాయణ చేయటం, సూర్య నమస్కారాలు చేసుకోవడం వలన చాలా అనుకూలమైన ఫలితాలు పొందగలుగుతారు, ఎటువంటి సందేహం లేదు. అలాగే కుదిరితే కనుక లలితా సహస్రనామం కూడా పఠించండి. ఆ అమ్మవారి దయవల్ల మీకు ఈ సంవత్సరం అంతా కూడా మరింత అనుకూలమైన ఫలితాలు కలిగి సంపూర్ణ ఆయుష్, ఆరోగ్యం కలగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం భూయాత్.